నమస్కారం. ఈరోజు మనము శ్రీకూర్మ క్షేత్రానికి శనీశ్వరుడికి ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకూర్మ క్షేత్రము ఉంది. మహావిష్ణువు కూర్మావతారము స్వయంభూగా వెలిసినది ప్రపంచంలోని ఏకైక పుణ్యక్షేత్రము ఈ శ్రీకూర్మం మాత్రమే. ఈ కూర్మావతారము విష్ణుమూర్తికి రెండో అవతారము. విష్ణుమూర్తి దశావతారాల్లో రెండో అవతారమైన ఈ శ్రీకూర్మ క్షేత్రము దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరంలోని మందరగిరి పర్వతమును ఉంచి చిలుకుతున్నప్పుడు ఆ మందరగిరి పర్వతం సముద్రంలోని మునిగిపోవటం ప్రారంభిస్తూ ఉంటుంది. అప్పుడు విష్ణుమూర్తి తన రెండో అవతారమైన కూర్మావతారమును దాల్చి ఆ మందరగిరి పర్వతము సముద్రంలోని మునిగిపోకుండా కాపాడుతాడు. అయితే శ్రీకూర్మంలోని విగ్రహము పశ్చిమముఖంగా ఉంటుంది. గర్భగుడిలోని మూల విరాట్టు ఎడం పక్కన ఒక మూలకి ఉంటాడు. ఈ గుడిలోకి అందరూ ఈ గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలోని రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఇక్కడ నుండి కాశీకి వెళ్ళే సొరంగ మార్గం కూడా ఉంది. అయితే ఇప్పుడు ఈ సొరంగ మార్గాన్ని మూసివేశారు. ఆలయంకి ఎదురుకుండా శ్వేత పుష్కరిణి అనే ఒక సరస్సు ఉంది. ఇక్కడ లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. ఆలయం చుట్టూ 108 స్తంభాలు ఉంటాయి. ఒక స్తంభానికి ఇంకో స్తంభంతోని పోలిక ఉండదు. ఈ 108 స్తంభాలు కూడా ఒక్కొక్క స్తంభము ఒకే రాతితోని తయారు చేశారు. బృహత్పరాశర హోరాశాస్త్రంలోని నవగ్రహాలతోని దశావతారాలకి ఉన్న సంబంధం గురించి ఈ విధంగా చెప్పాడు. నవగ్రహాల్లో ప్రధానుడు సూర్యుని వలన రామావతారము, చంద్రుడి వలన శ్రీకృష్ణ అవతారము, కుజుడి వలన నృసింహ అవతారము, బుధుని వలన బుద్ధుడు అవతారము, బృహస్పతి వలన అంటే గురువు వలన వామన అవతారము, శుక్రుని వలన పరశురామ అవతారము, శని వలన కూర్మ అవతారము, రాహు వలన వరాహ అవతారము, కేతువు వలన మత్స్యావతారము వచ్చాయనేసి బృహపరాశర హోరాశాస్త్రంలోనే చెప్పబడింది. అయితే ఇక్కడ శ్రీకూర్మము కూర్మావతారం అంటే శనీశ్వరుడి వలన వచ్చిన అవతారము. అందువలన ఏలినాటి శనితో కానీ, అర్ధాష్టమ శనితో కానీ, అష్టమ శనితో కానీ జాతకంలోని పితృదోషాలు ఉన్నా, లేదు అంటే జాతకంలోని శని ఈశ్వరుని వలన బాధలు అనుభవిస్తున్నా ఈ ఆలయాన్ని దర్శించడం వలన ఉపశమనము జరుగుతుంది. అంతేకాకుండా పితృదోషాలు ఏవైనా ఉంటే ఈ ఆలయంలోని పూజలు చేయటం వలన కూడా పితృదోషాలు పోతాయి.